హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు ఈ డిసెంబర్ నెల ఏదైతే పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయో, మరి ఈ పే స్లిప్లలో భారీ మార్పులు అయితే గమనించాల్సి అయితే ఉంది. సో మరి ఈ 6 అంశాలు ఏంటనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాము. అలాగే డిసెంబర్ నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం బిల్లుల స్టేటస్ ఎలా ఉంది, ఉద్యోగులకు బిల్లుల స్టేటస్ ఎలా ఉంది, అలాగే పెన్షనర్స్కి సంబంధించి బిల్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూసేద్దాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఒక ముఖ్యమైన సమాచారం. డిసెంబర్ 2025 నెలకు సంబంధించినటువంటి పెన్షన్ పేసిప్లలో ఇప్పటికే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అధికారికంగా జనరేట్ అయ్యాయి. సో ఇప్పుడు పెన్షనర్స్కి సంబంధించి నిన్నటి నుంచి కూడా పేసిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. చాలామంది పెన్షనర్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారు పేసిప్స్ని. తమ తమ పేసిప్స్ని ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో వెంటనే డౌన్లోడ్ చేసుకొని అందులో కొన్ని ముఖ్యమైన అంశాలు గమనించాల్సిందిగా మనవి. సో ఈ నెల పేసిప్లో గత నెలతో పోలిస్తే కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. కాబట్టి పెన్షనర్స్ అందరూ ప్రతి ఒక్కరు కూడా తమ పేసిప్ను వెంటనే డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా వయసు పైబడిన పెన్షనర్లు ఎవరైతే ఉంటారో 70 ఏళ్ళు దాటిన వారు ఈ నెలతో 70 ఏళ్ళు పూర్తవుతాయి, అలాగే 75 ఏళ్ళు పూర్తవుతాయి అనుకునేవారు ప్రభుత్వం అందించే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రయోజనాలు ఈ నెల పేసిప్లో ఎలా ఉన్నాయో చూసుకోవడం. అంటే మీకు అడిషనల్గా 7% 70 ఏళ్ళు దాటిన వారికి అయితే ఈ నెల నుంచి ఈ డిసెంబర్ నెలకు గాను 7% అదనంగా అయితే రావాల్సి ఉంటుంది. అందులో డిఆర్ కూడా పెరుగుతుందన్నమాట. 7%కి సంబంధించినటువంటి డిఆర్ ఎంత రావాల్సి ఉంటుందో, అంటే ఈ 7% పెరగడం వల్ల ఒక 1000 రూపాయలు అడిషనల్గా పెరిగిందనుకోండి, ఆ 1000 రూపాయలకు గాను మరొక 37.31% అంటే 373 రూపాయలు డిఆర్ రూపంలో కూడా రావాల్సి ఉంటుంది. మొత్తం 1337 రూపాయలు రావాల్సి ఉంటుంది. అది చెక్ చేసుకోండి. సో నిబంధనల ప్రకారం మీ వయసు 70 ఏళ్ళు దాటితే మీ బేసిక్ పై అదనం పెన్షన్ అందాలి. దీని లెక్కలు ఇలా అయితే ఉన్నాయి. 70 ఏళ్ళు దాటిన వారికి 7% అదనపు పెన్షను, 75 ఏళ్ళు నిండిన వారికి 12% అదనము, 80 ఏళ్ళు దాటిన వారికి 20% అదనపు పెన్షను. సో ఈ అదనపు పెన్షన్ మీద డిఆర్ కూడా వర్తిస్తుంది. 85 ఏళ్ళ నుంచి 90 ఏళ్ల మధ్య వారికి 25%, ఈ విధంగా 100 సంవత్సరాలు పైబడిన వారికి 50% వరకు ఈ అదనపు పెన్షన్ అనేది లభిస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ నెల పేసిప్‌లో మీ వయసుకు తగ్గట్టుగా ఏ శాతం యాడ్ అయిందో తెలుసుకోండి. అదే ఈ నెలతో 80 ఏళ్ళు పూర్తయ్యే వారికి ఆ స్లాబ్‌లో రావాల్సిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తించిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే అదనపు పెన్షన్ మొత్తం కలిపి 37.31% డిఆర్ కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టు అది కూడా లెక్కించండి. అంటే కరెక్ట్‌గా వచ్చిందా లేదా అనేది సరి చూసుకోండి. ఇక అక్టోబర్ 2025 నుండి అమల్లోకి వచ్చిన సవరించిన డిఆర్ రేట్లు మీ పేసిప్‌లో సరిగ్గా ఉన్నాయో లేదో గమనించండి. అంటే రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్‌కి 37.31% మరియు యూజీసీ స్కేల్స్ పొందుతున్న వారికి 50% డిఆర్ అనేది వర్తిస్తుంది. గతంలో జరిగిన పే ఫిక్సేషన్ కారణంగా ఈ బేసిక్ పెన్షన్‌లో ఏమైనా మార్పులు ఉంటే దానిని అనుగుణంగానే ఇప్పుడే డిఆర్ మొత్తాన్ని కూడా పెరిగి ఉండాలి. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు ప్రభుత్వ పెన్షనర్లు అయితే నిబంధనల ప్రకారంగా హెల్త్ స్కీమ్ వంటి మినహాయింపుల కింద కేవలం ఒకరి పెన్షన్ నుండి మాత్రమే ఈ యొక్క ఈహెచ్ఎస్ కట్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. పొరపాటున భార్యాభర్తలు ఇద్దరికి కూడా వారి వారి పేసిప్లలో ఈ ఈహెచ్ఎస్ అనేది కట్ అవుతుంటే వెంటనే ట్రెజరీని సంప్రదించి దాన్ని సరి చేయించుకోవాలి. ఇక ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో వచ్చిన కొత్త ఆదాయపు పన్ను నిబంధనల వల్ల చాలామంది పెన్షనర్లకు గతంలో ఉన్న పన్ను మినహాయింపులు ఇప్పుడు వర్తించక పోవచ్చు. అంటే చాలామందికి పన్ను పడకపోవచ్చు. మీ సిప్‌లలో ట్యాక్స్ గురించి ఏమైనా కట్ అయిందా అనేది చూసుకొని ఆ వివరాలను మీ డైరీలో భద్రపరుచుకొని రాసుకోండి. అప్పుడే మీ పెన్షన్ పేసిప్‌లో కమ్యూటేషన్ మొత్తం ఎప్పుడు చెల్లించబడుతుంది, ఆ మినహాయింపు ఎప్పటితో ముగుస్తుంది, మళ్ళీ మీకు పూర్తి పెన్షన్ ఏ తేదీ నుంచి వస్తుంది అనే వివరాలు కూడా అందులో అందుబాటులో ఉంటాయి. ఆ తేదీని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడం వల్ల భవిష్యత్తులో మీకు రావాల్సిన పూర్తి పెన్షన్ గురించి అవగాహన అనేది ఉంటుంది. మరి పెన్షన్ సంఘాల విన్నపం మేరకు పేసిప్‌లోని బిల్ నెంబర్లను కూడా చేర్చే ప్రక్రియ మొదలవ్వాల్సి ఉంది. సో, మరి ఈ ప్రక్రియ పైనే అంటే పెన్షనర్లకు కూడా వారి యొక్క బిల్ నెంబర్ అనేది వారి పేసిప్‌లో ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ట్రెజరీ శాఖ సానుకూలంగానే స్పందించింది. ఈ మేరకు రావచ్చు త్వరలో అంటున్నారు. ఇక ఈ నెల పేసిప్‌లో కొన్ని చోట్ల ఎస్టీఓ కోడ్లు లేదా ట్యాంక్ నెంబర్లు కనిపిస్తున్నాయి. అయితే బిల్ నెంబర్ ప్రక్రియ ఇంకా పూర్తి స్థాయిలో అప్డేట్ కాలేదు. త్వరలోనే దీనిపై ప్రభుత్వం స్పష్టమైన మార్పులు అయితే తీసుకురానుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది పెన్షనర్స్ తమ మొబైల్ నెంబర్ను మార్చకుండానే ఒక నెట్వర్క్ నుండి మరొక నెట్వర్క్‌కు అంటే స్విచ్ అయిన వారు port MNP mobile number portability ద్వారా ఒక కంపెనీ నుండి మరొక కంపెనీకి, జియో నుండి ఎయిర్టెల్, ఎయిర్టెల్ నుంచి వోడాఫోన్ ఈ విధంగా మారిన వారికి పేస్లిప్‌లు డౌన్లోడ్ చేసే సమయంలో ఓటీపీ అందక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఒకవేళ మీకు కూడా ఓటీపీ రాకపోతే మీ పరిధిలోని ఎస్టీఓ గారిని కలిసి మొబైల్ నంబర్ వివరాలను ఒకసారి వెరిఫై చేయించుకోవడం మంచిది. చివరగా పేస్లిప్‌లో మీ పేరు, మీ స్పౌజ్ నేము, పుట్టిన తేదీ మరియు బ్యాంక్ ఖాతా వివరాలు ఏమైనా అక్షర దోషాలు లేదా తప్పులు ఉంటే ఏమాత్రం అలసత్వం ప్రదర్శించకుండా వెంటనే మీ ఎస్టీఓ లేదా ఏటీఓ గారిని రాతపూర్వకంగా వారికి మీ యొక్క సమస్యను ఫిర్యాదు రూపంలో అందజేసి ఆ వివరాలను రికార్డుల్లో సరిచేయించుకోవాలి. దీనివల్ల భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ వంటి సందర్భాల్లో మీ కుటుంబ సభ్యులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటారు. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి హక్కు పైసాపై మీ హక్కు కాబట్టి పేస్లిప్స్ జాగ్రత్తగా పరిశీలించుకోవడం పెన్షనర్ల బాధ్యత. ఇకపోతే ఉద్యోగులకు సంబంధించి పేస్లిప్స్ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకి కూడా ఈ సంవత్సరం ఈ నెల నుంచి, సారీ ఫ్రెండ్స్, ఈ డిసెంబర్ నెలకు పేస్లిప్‌లో వారికి కూడా కీలకమైన మార్పులు అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా సాయుధ దళాల కోసము నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్‌కి అయితే రూ. 50, అలాగే గెజిటెడ్ ఆఫీసర్స్ దగ్గర రూ. 100 అయితే సాయుధ దళాల కోసము ఈ అమౌంట్ అనేది కట్ అవుతుంది. అది ఉంటేనే మనకు బిల్ అనేది పాస్ అవుతుందన్నమాట. అంటే ఎస్టీఓ గారు అప్రూవ్ చేస్తారు. లేకపోతే రిజెక్ట్ చేస్తారనమాట. సో, అది మార్పు అనమాట. అలాగే ఉద్యోగులకి కూడా ట్యాక్స్ మినహాయింపు అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామందికి ట్యాక్స్ అనేది ఉండకపోవచ్చు అనమాట. అంటే 12 లక్షల లోపు ఉన్న వారికి ట్యాక్స్ పడదు కాబట్టి, సో, ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా డిడక్ట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో, అలాగే బిల్లుల విషయానికి వచ్చినట్లయితే చాలా వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్‌లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. సో, మరొక ఈరోజు రేపటి లోపల బిల్లులు కూడా ఈ కుబేర్‌కి చేరుకున్నట్లయితే మనకు జనవరి 1 లేదా 2వ తేదీ నుంచి జీతాలు, పెన్షన్లు భారీ స్థాయిలో జమ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.